తిరుమల దేవాలయం మోకాళ్ళ పర్వతంలో మోకాళ్ళ మీద నడుస్తూ నిఖిల్ కోసం కోరుకున్న మొక్కును తీరుస్తూ అందరి ముందు షాక్కి గురి చేస్తూ వచ్చేసిన కావ్య. అందరికీ తెలిసిన విషయమే, కావ్య కోసం ప్రత్యేకంగా మాట్లాడుకునే అవసరం లేదు. నిఖిల్ హౌస్ లోపలికి అడుగు పెట్టాక ఎన్నో కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చేసింది ఈ జంట. ఇక నిఖిల్ కావ్యాలు బ్రేకప్ ఖాయమంటూ కావ్య ఎన్నో పోస్టుల్ని సెన్సేషనల్గా చేస్తూ వచ్చేసింది. ఇక బయటకు వచ్చాక నిఖిల్ మాత్రం బయటకు వెళ్ళాక కావ్యాన్ని కన్విన్స్ చేస్తానని చెప్పుకుంటూ వచ్చినట్లే తన పాలనలో తను పడిపోయాడు. అయితే ఇక కావ్యకి మాత్రం నిఖిల్ గెలిచే ఆలోచన లేదని, అలానే తను గెలవకూడదని కోరుకుంటుంది అంటూ మనందరం ఊహించాం. కానీ వాటన్నిటిని తిప్పికొట్టేలా కావ్య అయితే అందరికీ ఊహించిన షాకే ఇచ్చేసింది. ఇక బిగ్ బాస్ విజయం సాధించినట్లు అయితే తిరుమల దేవస్థానంలో తన మోకాళ్ళ పర్వతం దగ్గర మోకాళ్ళ మీద నడుస్తాను అంటూ తను మొక్కుకున్న మొక్కును తీరుస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ రావడం జరిగింది. అయితే ఇప్పటికే తిరుమలకి నిఖిల్తో కలిసి వెళ్ళిన కొన్ని విజువల్స్ని తన ఫ్యాన్స్ అంతా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని చూసిన నెటిజన్స్ అయితే ఈ జంట మళ్ళీ కలవడంపై ఆనందం వ్యక్తపరుచుకుంటున్నారు. రీసెంట్ కాలంలో అయితే కొన్ని బర్త్డే సెలబ్రేషన్ ఫొటోస్ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. ఇప్పుడు మరోసారి తిరుమల ఫొటోస్ కూడా బయటకు రావడంతో నెటిజన్స్ అయితే ఈ జంట ఇలానే కలిసి ఉండాలి అంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించడం జరుగుతుంది.